యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది టార్గెట్ ఖాకీ. ఈ ప్రోగ్రాంలో ఏ టు జెడ్ కంటెంట్ అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ టూ థౌజండ్ ఉంటుంది. వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, యాభై మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నెలకు ఒక బ్యాచ్ మాత్రమే, బ్యాచ్కి యాభై మంది మాత్రమే. యాభై మందితో ఖచ్చితంగా పోలీసు ఉద్యోగం వచ్చే విధంగా ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాత్రం మాది. Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం రావడంతో మనకి అందరూ నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్పై ఎదురు చూస్తున్నారు. మరి జాబ్ క్యాలెండర్లో ఏ ఏ ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయి, ఏ ఉద్యోగాలకు అభ్యర్థులు ప్రిపరేషన్ మొదలు పెట్టవచ్చు అనేటువంటి అంశానికి సంబంధించి వరుసగా మనకి క్లారిటీ అయితే వస్తుంది. అందులో భాగంగా మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి forest beat officer, forest assistant beat officer, forest section officer, అదేవిధంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన అధికారిక సమాచారం అయితే రావడం జరిగింది. యాక్చువల్గా మనకి forest beat officer, assistant beat officer గత ప్రభుత్వంలోనే ఎలక్షన్స్ టైంలో నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడానికి ప్రణాళికను అయితే రచించుకున్నారు. కాకపోతే మరి APPSC లేదా మరి ప్రభుత్వం ఏమనుకున్నారో కానీ ఆ నోటిఫికేషన్ అయితే హోల్డ్లో పెట్టేయడం జరిగింది. అప్పుడు ఉద్యోగాల సంఖ్య చూసుకుంటే కేవలం ఆరు వందల వరకు మాత్రమే ఉన్నాయి. వాటికి నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించినప్పటికీ కూడా ఫైనల్గా APPSC నోటిఫికేషన్ అయితే ఇవ్వలేకపోయింది. బట్ ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు ఈ జాబ్ క్యాలెండర్లో భాగంగా రాబోతున్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్, అదేవిధంగా వేకెన్సీస్ కదా సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ అయితే రావడం జరిగింది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి గత నోటిఫికేషన్లో వచ్చినటువంటి ఆరు వందల పద్దెనిమిది ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇస్తామని ప్రకటించినటువంటివి దానికి దాదాపుగా రెండు రెట్లు ఉద్యోగాలు సంఖ్య అనేటువంటిది పెరిగింది. కాబట్టి టెన్త్ ఇంటర్మీడియట్ అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు, ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకి ఈ forest beat officer, forest assistant beat officer ఉద్యోగాలు అనేటువంటివి బాగా సూట్ అవుతాయి. కాబట్టి ఈ ఉద్యోగాలకు మీరు ప్రిపరేషన్ ఎలా అయితే పోలీసు ఉద్యోగాలు ఒక లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారో దాంట్లో భాగంగా దీన్ని కూడా మీరు యాడ్ చేసుకుని ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. సో మరి ఎన్నెన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్నిటికి ప్రభుత్వం అనుమతి అనేటువంటిది ఇచ్చింది అనేటువంటిది ఇక్కడ మనం క్లియర్గా చూడబోతున్నాం. కాబట్టి నిరుద్యోగులంతా కూడా మరి ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని అనుకుంటున్నారో మీరు అసలు ఏమాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక మీదట వరుసగా జాబ్ క్యాలెండర్స్ అయితే రిలీజ్ అవుతాయి. ఏ ఉద్యోగాలు నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అనేటువంటి ఒక క్లారిటీ అయితే వస్తుంది. మనం ప్రిపరేషన్ అనేటువంటిది నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా పార్ట్ టైం ప్రిపరేషన్ చేసి నోటిఫికేషన్ వచ్చే ఫుల్ టైం ప్రిపరేషన్ అనేటువంటిది చేయడం అనేటువంటిది ఒక ఉత్తమమైనటువంటి మార్గం. కాబట్టి గవర్నమెంట్ జాబ్ సాధించాలనేటువంటి లక్ష్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు ప్రిపేర్ అయితే మొదలు ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. మనకి ఎస్ పోలీసు ఉద్యోగాలు కానీ, గ్రూప్స్ కానీ, జేఎల్ డిఎల్ కానీ, అదేవిధంగా మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు కానీ అన్నీ వరుస పెట్టి మనకైతే రాబోతున్నాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా సిక్స్టీ నైన్ ఉద్యోగాలు ఉన్నాయండి. సంఖ్య అనేటువంటి చాలా చాలా ఎక్కువ. గతంలో మనకి పదిలో పదిలోపు మాత్రమే వీటికి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ప్రభుత్వం అనుమతి లభించింది ఫిల్ చేయడానికి అనేటువంటి మనకు ఈ నోటి నోటీస్ అయితే మనకు రావడం అయితే జరిగింది. దీంట్లో భాగంగా చూసుకుంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అరవై తొమ్మిది ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా forest section officer section officer మనకి నాలుగు వందల రెండు ఉద్యోగాలు ఉన్నాయి. ఇది డిగ్రీ అర్హత, కాకపోతే డిగ్రీలో కొన్ని ప్రత్యేకమైనటువంటి డిగ్రీ మనకు అర్హతగా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు అయితే లభిస్తాయి. అదేంటి అనేటువంటిది మరొక క్లియర్గా ఇంకొక నోటి ఇంకొక వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, forest range officer and forest section ఆఫీసర్కి సంబంధించి. అదేవిధంగా రీసెంట్గా మనకి ఈరోజే మనకు forest section officer range officer result కూడా APPSC పాత నోటిఫికేషన్కి సంబంధించి రిజల్ట్ కూడా అనౌన్స్ చేసేసింది. ఈ కొత్త నోటిఫికేషన్ మనకి అతి త్వరలో అయితే రాబోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే forest beat officer thousand twenty six jobs అండి. Assistant beat officer three hundred and sixteen jobs. మరి thousand twenty six three hundred and sixteen jobs చూసుకుంటే అప్రాక్సిమేట్గా మనకి థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఉద్యోగాలు, థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ టూ ఉద్యోగాలు మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది forest beat officer, forest assistant beat ఆఫీసర్కి సంబంధించి. మరి దీనికి క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇంటర్మీడియట్ అయితే ఉంటుంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ముప్పై సంవత్సరాల వయోపరిమితితో మనం ప్రిపేర్ అవ్వచ్చు. దీనికి సంబంధించిన విధి విధానాలతో మరొక వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాం, వెయిట్ చేయండి. సో మరి ఈ విధంగా మనకి ఇన్ని పద్దెనిమిది వందల పదమూడు ఉద్యోగాలకు సంబంధించినటువంటి అనుమతులు అయితే ప్రభుత్వం నుంచి రావడం అయితే జరిగింది. సో మరి వీటికి అతి త్వరలో మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి వరుస పెట్టి నోటిఫికేషన్కి సంబంధించిన శుభవార్తలు మీరు వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ డిఎస్సి అయితే రావడం జరిగింది. గ్రూప్ టూ మెయిన్స్ మనకి పోస్ట్ పోన్ అయ్యి అవడం జరిగింది. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ కూడా రంగం సిద్ధమవుతుంది. పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కూడా, ఫారెస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మరి ఏ ఏ జోన్స్లో సారీ ఏ ఏ డివిజన్స్లో ఎన్నెన్ని ఉద్యోగాలు ఉన్నాయనేటువంటిది కూడా ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. మనకి అనంతపూర్, గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, శ్రీశైలం ఇవన్నిటికి సంబంధించి అసలు ఏ ఏ పోస్టులు ఏ ఏ డివిజన్లో ఎన్నెన్ని ఉన్నాయి అనేటువంటిది కూడా ఇక్కడ క్లియర్గా అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఫారెస్ట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు ఇక మనకి నోటిఫికేషన్స్ అనేటువంటివి వస్తూనే ఉంటాయి, జాబ్ క్యాలెండర్ వస్తూనే ఉంటుంది. కాబట్టి వచ్చాక ప్రిపేర్ అవుదాం అనుకుంటే దెబ్బ అయిపోతారు. కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇది నిరుద్యోగులకు ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. కాబట్టి నెక్స్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్స్లో మరొక ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్ మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి forest section officer, forest range officer, forest beat and assistant beat officer ఉద్యోగాలు. ఇంటర్మీడియట్ డిగ్రీ అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. మరి ప్రిపరేషన్లో మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, సొంతంగా ప్రిపేర్ కాలేకపోతున్నా, మా గైడెన్స్లో ప్రిపేర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మేము బ్యాచ్ స్టార్ట్ చేసినప్పుడు మా బ్యాచ్లో జాయిన్ అవుతే A to Z content, material, videos, అదేవిధంగా డైలీ టెస్ట్లు, డైలీ మెంటార్షిప్, డైలీ వ్యక్తిగత పర్యవేక్షణ ఏ టు జెడ్ మేమే అందిస్తాం అతి తక్కువ ఫీజుకి రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కంప్లీట్ కోర్స్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. మీరు ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you.